Telangana ప్రభుత్వం వృద్ధులు, దివ్యాంగుల సంక్షేమానికి మరో కీలక ముందడుగు వేసింది. ప్రణమం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధుల కోసం ప్రత్యేకంగా డే కేర్ సెంటర్లు ఏర్పాటు చేసింది. ఈ కేంద్రాల ద్వారా వృద్ధులు ఒంటరిగా ఉండకుండా సామాజిక, మానసిక, సాంఘిక సహకారం పొందే అవకాశం కలుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రం పనిచేస్తాయి. ఇక్కడ వృద్ధులకు library, TV, internet, indoor games వంటి సదుపాయాలతో పాటు ఉచిత పోషకాహారం కూడా అందించనున్నారు. ప్రభుత్వం ప్రతి డే కేర్ కేంద్రానికి సుమారు 12.48 లక్షలు మంజూరు చేయడం ద్వారా పూర్తి స్థాయి సంరక్షణ సేవలను అందిస్తుంది. ఇక దివ్యాంగుల కోసం వీల్ చైర్లు, మోటరైజ్డ్ వాహనాలు, ట్రైసైకిళ్లు, వినికిడి యంత్రాలు, ల్యాప్టాప్లు, స్మార్ట్ ఫోన్లు వంటి ప్రత్యేక సహాయక పరికరాలను అందించనున్నారు. దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం 50 కోట్ల ప్రత్యేక బడ్జెట్ని కేటాయించింది. ప్రణమం పథకం లక్ష్యం ఒకటే: గౌరవప్రదమైన వృద్ధాప్యం, సమాన అవకాశాలతో కూడిన తెలంగాణ నిర్మాణం. ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you so much for watching.